అందరికీ నమస్కారం అండి నేను డాక్టర్ గణలక్ష్మి ఇప్పుడు నేను చేయబోయే వీడియో కాలభైర వాస్తకం సంబంధించిందండి ఈ కాలభైర వాస్తకం అన్నది ప్రతిరోజు మనం పఠించడం వల్ల ఏ ఇంట్లో అయితే ఈ కాలభైర వాస్తకం చదువుతారో ఆ పారాయణం జరిగే చోట బాధలు కానీ విచారాలు కానీ విషాదాలు కన్నీళ్ళు ఉండవు ఇప్పుడు మన యొక్క నిత్య జీవితంలో ఎంతో బిజీ షెడ్యూల్స్గా ప్రతి ఒక్కరూ జీవిస్తున్నారండి ఇలాంటి సమయాల్లో మీకు కుదిరిన ఏ సమయంలో నిన్న ఉదయమైనా అయినా సరే ఏదో ఒక కొంచెం సేపు మనం మనసు పెట్టి ఈ కాల కాలబైర చదివినట్లయితే ఆ దైవనామస్మరణించింది ఇంకా మరొకటి ఏమీ లేదండి మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నామన్నది మన యొక్క దయ ఏంటంటే ఆ దైవం చూపించే ఆరోగ్యం ఆయన ఇచ్చే దయాకరుణం మీదే మనం ఆధారపడి ఉంటాము కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మంచిగా ఉండాలి అందరూ బాగోవాలి అనే సదుద్దేశంతో ఈ కాలభైరవాష్ఠకం అనేది ఈ వీడియో తయారు చేస్తున్నానండి దయచేసి ఈ వీడియోని ఎవ్వరు విన్నా సరే ఎవ్వరు ఈ వాస్తకం విన్నా ప్రతిరోజు లేదు కుదిరిన పక్షంలో ప్రతి సోమవారం పూట ఆ శివుని ముందు కూర్చొని స్మరణ చేసినట్లయితే ఆయన యొక్క దయ ఆశీర్వాదం కృప అందరూ పొందగలరండి నేను ఎందుకు చెప్తున్నానంటే మన జీవితంలో ఎంతో కొంత సమయం స్మరణకి ఉంచాలి ఆ దైవం ఇలా లేదంటే మనం ఏమీ చేయలేము ఉద్యోగి ఏ విషయంలోనే ముందుకెళ్ళలేము అందుకని ప్రతి ఒక్కరూ కూడా మంచిగా ఉండాలి అందరూ ఆయుర ఆరోగ్యాలతో చక్కగా ఉండాలని కోరుకుంటూ కాలభైరవస్టమి మొదలు పెడదామండి ி பங்கழயோமி கிருபா நாரோவ் காசி கா കോട്ടിബാശ്വരം ഭിതാരകം പരം നീലകീപ്സിതായ ത്രിലോനംബുജാക്ഷരം കാശി കാപുരാദിരവം ഭൂളടക്കാസദിമാതി കാരണം ശ്യമ കാമക്ഷരം

अट्टहास भिन्नपद्मजाण्डकोटिसन्ततिं अष्टसिद्धिदायकं कपालमालिकादरं का काशिकापुरादिनादकालभैरवं भजे भूतशङ्गनायकं विशालकीर्तिदायकम् കാശിവാസി കാൈരവം ഭജേ ഫലശ്രുതി കാളഭൈരവസ്ഥ പഠന് മനോഹരം ജാനമുക്തി വിചിത്ര പുണ്യവർദ്ധനം శోకమోహనైపకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంద్రవ కాలభైరవాష్టకం సమాప్తం ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఆ శివుని యొక్క ఆశీసులు ఆయన యొక్క దయ కృప ఆయన యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి అందాలని కోరుకుంటూ అందరూ బాగోాలని కోరుకుంటూ ఓం నమ శివాయ ప్రతి ఒక్కరికి ఆ శివుని యొక్క దయ దక్కాలండి అదే నేను కోరుకుంటున్నాను ఈ కాలభైరవాష్ఠకం ఎవరైతే వింటారో జపిస్తారో స్మరిస్తారో వారందరికీ మంచి జరుగుతుంది ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని మూడు సార్లు స్మరించుకుని ఈ కాలభైరవాస్టకం అన్నదే మొదలు పెట్టండి అంతా మంచి జరుగుతుంది ఈ యొక్క వాల్యుబుల్ కమెంట్స్ కమెంట్స్కుండా అందజేయండి ఓం నమ శివాయ మీ డాక్టర్ ధనలక్ష్మి